షర్మిలక్క ఎన్నికలకి ముందు తన అన్న గురించి మాట్లాడుతూ కుంభకర్ణుడి ఉదాహరణ చెప్పారు. కుంభకర్ణుడు 6 నెలలు నిద్రపోయి కనీసం 6 నెలలైనా పనిచేస్తాడు అని ఆవిడ అన్నారు. దాంతో నాకు సందేహం వచ్చింది. మరి ఆ సందేహం తీర్చుకోవాలి. సందేహం తీరిన తర్వాత అది నలుగురికి చెప్పాలి కదా మరి, అందుకని ఈ వీడియోలో నేను 3 రిఫరెన్స్లు ఇస్తున్నాను. కుంభకర్ణుడు 6 నెలలు నిద్రపోతాడా, 6 నెలలు మెలకువగా ఉంటాడా అన్నది. మొదటి రిఫరెన్స్గా గీతా ప్రెస్ రామాయణం వచనం తీసుకుంటున్నాను. శ్రీమద్ రామాయణము వచనము ఆన్లైన్లో చదవడానికి అనువుగా గీతా ప్రెస్ వాళ్ళు ఈ బుక్గా అప్లోడ్ చేశారు. మీరు కూడా ఆసక్తి గలవారు చూడవచ్చు. కుంభకర్ణుడి వరాల గురించి, నిద్ర గురించి యుద్ధకాండలో 61వ సర్గలో చెప్పబడింది. యుద్ధకాండము 61వ సర్గలో రావణుని మందిరమునకు వెళ్ళుచున్న కుంభకర్ణుని చూచి వానరులు భయపడి పరుగులు తీయుట, కుంభకర్ణుని జన్మ వృత్తాంతమును బ్రహ్మదేవుడు అతనికి ఇచ్చిన శాపమును గూర్చి విభీషణుడు శ్రీరామునకు తెలుపుట అనే ఈ సర్గలో రాముడు కుంభకర్ణుని గురించి విభీషణుని ప్రశ్నించినప్పుడు ఆయన జన్మ వృత్తాంతం తెలుపుతూ 28వ శ్లోకములో కుంభకర్ణుడు ఎంతకాలం నిద్రపోతాడు అన్నది చెప్పబడింది. రావణాసురుడు బ్రహ్మని కుంభకర్ణుడు నిద్రకును అందుండి మేల్కొనుటకును కాల వ్యవధిని విధింపమని అడిగినప్పుడు బ్రహ్మ ఇతడు వరుసగా 6 నెలల కాలము నిద్రించును, పిదప ఒక్కరోజు మేల్కొనును. ఆ ఒక్క రోజులోనే ఈ వీరుడు అంతులేని ఆకలితో భూమండలమునందు అంతటను చరించుచూ విజృంభించిన అగ్నివలే లోకములో ప్రాణులను ఆవురావురమని భక్షించుచుండును అని తెలియజేస్తాడు. అందువల్ల కుంభకర్ణుడు 6 నెలలు నిద్రపోయి తర్వాత ఒక్కరోజు మాత్రము మేల్కొంటాడు. ఒకవేళ మీలో ఎవరైనా పూర్తిగా వాల్మీకి రామాయణం చదివే సమయం లేనప్పుడు కనీసం విని నిజానిజాలు తెలుసుకోండి. సనాతన విద్యార్థి ఛానల్లో పూర్తిగా వాల్మీకి రామాయణం గీతా ప్రెస్ వారిది ఆడియో బుక్గా చదివి పెట్టాను. మీరు ప్లేలిస్టులకి వెళ్ళి చూసినట్లయితే అక్కడ సంపూర్ణ రామాయణము అలాగే 6 కాండములు ప్లేలిస్టులుగా చేసి పెట్టాను. ఆసక్తి గలవారు వినవచ్చు, నిజాలు తెలుసుకోవచ్చు. ఇక రెండవ రిఫరెన్స్గా శ్రీభాష్యం అప్పలాచార్యుల వారి తత్వదీపిక నుంచి చూస్తున్నాను. ఇక్కడ కూడా యుద్ధకాండకి వెళ్ళి 61వ సర్గలో అనువాదము ఆయన కూడా ఇలాగే చెప్పారు. యుద్ధకాండములో 61వ సర్గలో రావణుడు ప్రార్థింపగా బ్రహ్మ అట్లే అని 6 మాసములు ఇతడు నిద్రించి ఒక్కరోజు ఇతడు మేల్కొని ఉండును అని అనువాదం కనిపిస్తోంది. ఇక మూడవ రిఫరెన్స్గా నేను ఆన్లైన్లో ఐఐటి కాన్పూర్ వారు అందించిన టెక్నాలజీ సహాయంతో వాల్మీకి రామాయణాన్ని శ్లోక సహితంగా ప్రతిపదార్థ తాత్పర్యంతో అందించిన ఈ ఆన్లైన్ వెబ్సైట్ నుంచి తీసుకున్నాను. ఇక్కడ కూడా యుద్ధకాండలో 61వ సర్గలో 28వ శ్లోకానికి తాత్పర్యం చూడవచ్చు. On hearing Ravana's words, Brahma said he will sleep for 6 months and stay awake for a day. గ్రంథాలు చదువుదాము, విందాము, నిజాలు తెలుసుకుందాము, నలుగురికి చెప్దాము, తప్పుడు సమాచారాన్ని ఎప్పటికప్పుడు ఖండిద్దాము. ఈ వీడియో ద్వారా షర్మిలక్కకి నా విన్నపం. షర్మిలక్క బైబిల్ మీద చక్కగా ప్రమాణాలు చేసి చెప్తూ ఉంటారు కాబట్టి ఆవిడకి దాని మీద పరిజ్ఞానం బాగా ఉండి ఉండవచ్చు. అందువల్ల ఇలాంటి సమయాల్లో బైబిల్లోంచి కొన్ని ఉదాహరణలు తీసుకుని చెప్తే బైబిల్ బొత్తిగా తెలియని మాలాంటి అమాయకులకు కూడా దాని గురించి తెలుసుకునే అవకాశం వస్తుంది అని ఈ వీడియో ద్వారా నా విన్నపం తెలియజేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, ఒక షేర్ కొట్టండి, ఒక కామెంట్ పెట్టండి, వీడియోని నలుగురికి షేర్ చేయండి. కనీసం మీరు తెలుసుకున్న విషయాన్ని నలుగురికి చెప్పండి. మళ్ళీ మరొక వీడియోతో. Have a great day. Bye bye.